దర్శన్ సమీరాల పెళ్లిని శరణ్య అడ్డుకుంటూ ఉంటే దర్శన్ శరణ్యని తిట్టి తోసిపడేస్తాడు. సమీర మెడలో దర్శన్ మళ్ళీ తాళి కట్టబోతూ ఉంటే అప్పుడే శరణ్య కత్తి తీసుకువచ్చి సమీర మెడపై పెట్టి తాళి కట్టావంటే దీని పీక కోసేస్తాను అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏ శరణ్య ఏం చేస్తున్నావే అని దర్శన్ అరుస్తూ ఉంటాడు. నన్ను అడ్డుకోవడానికి ప్రయత్నించారా, దీని పీక కోసేస్తాను అని శరణ్య గట్టిగా వార్నింగ్ ఇస్తూ మెడపై కత్తి పెట్టి ఉండడంతో దర్శన్ అనన్య ఇద్దరు సైలెంట్గా చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే శరణ్య ఆ కత్తితోనే సమీర తలకి ఉన్న బాసింగాన్ని లాగిపడేస్తుంది. కింద ఉన్న తాళిని శరణ్య తన చేతిలోకి తీసుకుంటుంది. అయితే అప్పుడే దర్శన్ శరణ్య చేతిని అడ్డు పట్టుకొని చెంప పగలగొడతాడు. ఇక శరణ్య చేతిలో ఉన్న తాళిని తీసుకొని శరణ్యకి గట్టిగా వార్నింగ్ ఇచ్చి నువ్వు దగ్గరికి వచ్చావంటే నీ ప్రాణాలే తీసేస్తాను అని శరణ్యని నోరు మోయించేసి సమీర మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇక అనన్య సమీర ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటే శరణ్య ఏమీ చెయ్యలేక దర్శన్కి ఎదురు తిరగలేక దేవుడి దగ్గరికి వెళ్ళి వేడుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద ఇంకా మత్తుగా నిద్రపోతూ ఉంటే గోడకు తగిలించిన ఒక ఫోటో కింద పడిపోయి సౌండ్ వస్తుంది. ఆ సౌండ్కి ఆనందకి మెలకు వస్తుంది. నేనేంటి ఇలా నిద్రపోయాను అని లేచి ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. అందులో దర్శన్ గారు సమీర ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు శివాలయంలో అన్న మెసేజ్ చదువుకొని ఏంటి దర్శన్ సమీరాని పెళ్లి చేసుకోబోతున్నాడా అని ఆనంద కోపంతో బయలుదేరి గుడి దగ్గరికి వస్తుంది. సరిగ్గా దర్శన్ సమీర మెడలో తాళి కట్టే టైంకే అది చూసేసిన ఆనంద చాలా కోపంగా అక్కడ త్రిశూలం ఉంటే దానిని పైకి ఎత్తి సమీర దర్శన్ల పైకి విసిరి కొడుతుంది. దాంతో ఆ త్రిశూలం తాళికి తగిలి తాళి కింద పడిపోతుంది. ఆనంద అలా అమ్మోరిలాగా ఉగ్రరూపంతో ఇంకో త్రిశూలం పట్టుకొని సమీర మీదకి వస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ దర్శన్ సమీర అనన్య ముగ్గురు కూడా ఆనందని ఆ రూపంలో చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి అనన్యకి ఎలా మూడుతుంది, సమీరాకి ఆనంద ఎలా బుద్ధి చెప్తుంది, దర్శన్కి ఎప్పుడైనా బుద్ధి వస్తుందా, ఏం జరుగుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you.